ఓం శాంతి. 24/3/2025. మధురమైన పిల్లలు, ఈ జ్ఞానం మిమ్మల్ని శీతలంగా తయారు చేస్తుంది. ఈ జ్ఞానంతో కామక్రోధాల అగ్ని సమాప్తమైపోతుంది. భక్తితో ఆ అగ్ని సమాప్తమవ్వదు. ప్రశ్న: స్మృతిలో ముఖ్యమైన శ్రమ ఏమిటి? జవాబు: తండ్రి స్మృతిలో కూర్చునే సమయంలో దేహం కూడా గుర్తుకు రాకూడదు. ఆత్మాభిమానిగా అయి తండ్రిని స్మృతి చేయండి. ఇందులోనే శ్రమ ఉంది. ఇందులోనే విఘ్నాలు కలుగుతాయి. ఎందుకంటే అర్ధకల్పం దేహాభిమానులుగా ఉన్నారు. భక్తి అంటేనే దేహం యొక్క స్మృతి. ఓం శాంతి. స్మృతి కొరకు ఏకాంతం ఎంతో అవసరమని పిల్లలైన మీకు తెలుసు. మీరు ఏకాంతంలో లేదా శాంతిలో ఎంతగా తండ్రి స్మృతిలో ఉండగలరో అంతగా గుంపులో ఉండలేరు. స్కూల్లో కూడా పిల్లలు చదువుకునేటప్పుడు ఏకాంతంలోకి వెళ్ళి చదువుకుంటారు. ఇక్కడ కూడా ఏకాంతం అవసరము. విహరించడానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ స్మృతియాత్ర ముఖ్యమైనది. చదువైతే చాలా సహజం. అర్ధకల్పంగా మాయారాజ్యం రావడంతోనే మీరు దేహాభిమానులుగా అవుతారు. మొట్టమొదటి శత్రువు దేహాభిమానము. తండ్రిని స్మృతి చేయడానికి బదులుగా దేహాన్ని స్మృతి చేస్తారు. దీనిని దేహ అహంకారం అని అంటారు. ఇక్కడ పిల్లలైన మీకు చెప్పడం జరుగుతుంది, ఆత్మాభిమానులుగా అవ్వండి. ఇందులోనే శ్రమ అనిపిస్తుంది. ఇప్పుడు భక్తి నుండైతే విముక్తులయ్యారు. భక్తి శరీరంతో పాటు జరుగుతుంది. తీర్థస్థానాలు మొదలైన చోట్లకు శరీరాన్ని తీసుకువెళ్లవలసి ఉంటుంది. దర్శనం చేసుకోవాలన్నా ఇంకేదైనా చేయాలన్నా శరీరం వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ మీరు ఇదే చింతన చేయాలి, నేను ఒక ఆత్మను, నేను పరంపిత పరమాత్మైన తండ్రిని స్మృతి చేయాలి. అంతే. ఎంతగా స్మృతి చేస్తారో అంతగా పాపాలు కట్టవుతాయి. భక్తి మార్గంలోనైతే ఎప్పుడూ పాపాలు కట్టవ్వవు. ఎవరైనా వృద్ధులు మొదలైన వారు ఉన్నట్లయితే వారికి లోపల మేం భక్తి చేయకపోతే నష్టం కలుగుతుంది, నాస్తికులైపోతాము అని భయం ఉంటుంది. భక్తి యొక్క అగ్ని అంటుకున్నట్లుంటుంది మరియు జ్ఞానంలో శీతలత ఉంటుంది. ఇందులో కామక్రోధాల అగ్ని సమాప్తమవుతుంది.
భక్తి మార్గంలో మనుషులు ఎంతగా భావన పెట్టుకుంటారు, కష్టపడతారు. ఉదాహరణకు బద్రీనాథ్కు వెళ్లారనుకోండి, మూర్తి యొక్క సాక్షాత్కారం జరిగిందనుకోండి, ఆ తర్వాత ఏమిటి? వెంటనే భావన ఏర్పడుతుంది. ఇక తర్వాత బద్రీనాథుడి స్మృతి తప్ప ఇంకెవ్వరి స్మృతి బుద్ధిలో ఉండదు. పూర్వము కాలినడకన వెళ్లేవారు. తండ్రి అంటారు, నేను అల్పకాలం కొరకు మనోకామనలు పూర్తి చేస్తాను, సాక్షాత్కారం చేయిస్తాను. అంతేకాని నేను వీటి ద్వారా లభించను. నేను లేకుండా వారసత్వము లభించదు. వారసత్వమైతే మీకు నా నుండే లభించాలి కదా. వీరైతే అందరూ దేహధారులు. వారసత్వము రచయితైన తండ్రి ఒక్కరి నుండే లభిస్తుంది. ఇక మిగిలిన జడమైనవైనా లేక చైతన్యమైనవైనా అవన్నీ రచన. రచన నుండి ఎప్పుడూ వారసత్వం లభించదు. పతిత పావనుడు తండ్రి ఒక్కరే. కుమారీలైతే సాంగత్య దోషం నుండి స్వయాన్ని చాలా రక్షించుకోవాలి. తండ్రి అంటారు, ఈ పతితత్వం వలన మీరు ఆది మధ్యాంతాలు దుఃఖం పొందుతారు. ఇప్పుడు అందరూ పతితులు. మీరు ఇప్పుడు పావనంగా అవ్వాలి. నిరాకారుడైన తండ్రే వచ్చి మిమ్మల్ని చదివిస్తున్నారు. ఈ బ్రహ్మ చదివిస్తున్నారని ఎప్పుడూ భావించకండి. అందరి బుద్ధి శివబాబా వైపు ఉండాలి. శివబాబా వీరి ద్వారా చదివిస్తున్నారు. దాదీలైన మిమ్మల్ని కూడా చదివించేవారు శివబాబాయే. మీరు వారికి ఏ విధంగా మర్యాద చేస్తారు? మీరు శివబాబా కొరకు ద్రాక్ష, మామిడి పళ్ళు తీసుకొస్తారు. శివబాబా అంటారు, నేను అభోక్తను. పిల్లలైన మీకోసమే అన్నీ ఉన్నాయి. భక్తులు భోగ్ అర్పించి ఆ తర్వాత పంచుకుని తింటారు. నేనేమీ తినను. తండ్రి అంటారు, నేనొచ్చిందే పిల్లలైన మిమ్మల్ని చదివించి పావనంగా తయారు చేయడానికి. పావనంగా అయి మీరు ఎంతో ఉన్నత పదవిని పొందుతారు. ఇదే నా వ్యాపారము. శివ భగవాన్ వాచ అని అంటారే కాని బ్రహ్మ భగవాన్ వాచ అని అనరు. బ్రహ్మ వాచ అని కూడా అనరు. వీరు కూడా మురళి వినిపిస్తారు కాని ఎల్లప్పుడూ శివబాబాయే వినిపిస్తున్నారని భావించండి.
ఏ బిడ్డకైనా మంచిగా బాణం వేయవలసి ఉంటే వారు స్వయంగా ప్రవేశిస్తారు. జ్ఞానబాణం చాలా పదునైనది అని అంటూ ఉంటారు కదా. సైన్స్లో కూడా ఎంతటి శక్తి ఉంది. బాంబులు మొదలైన వాటితో ఎంత విస్ఫోటం జరుగుతుంది. మీరు ఎంత సైలెన్స్లో ఉంటారు. సైన్స్పై సైలెన్స్ విజయం పొందుతుంది. మీరు ఈ సృష్టిని పావనంగా తయారు చేస్తారు. మొదటైతే స్వయాన్ని పావనంగా తయారు చేసుకోవాలి. డ్రామానుసారంగా పావనంగా కూడా అవ్వాల్సిందే. అందుకే వినాశనం కూడా నిశ్చితమై ఉంది. డ్రామాను అర్థం చేసుకుని చాలా హర్షితంగా ఉండాలి. ఇప్పుడు మనము శాంతిధామానికి వెళ్ళాలి. తండ్రి అంటారు, అది మీ ఇల్లు. మరి ఇంటికి సంతోషంగా వెళ్ళాలి కదా. ఇందులో దేహి అభిమానిగా అయ్యేందుకు ఎంతో పురుషార్థం చేయాలి. ఈ స్మృతి యాత్రకే బాబా ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. ఇందులోనే శ్రమ ఉంది. తండ్రి అడుగుతున్నారు, నడుస్తూ తిరుగుతూ స్మృతి చేయడం సహజమా లేక ఒకచోట కూర్చుని స్మృతి చేయడం సహజమా? భక్తి మార్గంలో కూడా ఎంతగా మాల తిప్పుతూ ఉంటారు. రామ రామ అని జపిస్తూ ఉంటారు. లాభమైతే ఏమీ లేదు. తండ్రి అయితే పిల్లలైన మీకు చాలా సహజమైన యుక్తిని తెలియజేస్తున్నారు. భోజనం తయారు చేయండి, ఏదైనా చేయండి, కానీ తండ్రిని స్మృతి చేయండి. భక్తి మార్గంలో శ్రీనాథ ద్వారంలో నైవేద్యాన్ని తయారు చేసేటప్పుడు కొద్దిగా కూడా శబ్దం రాకూడదు అని నోటికి గుడ్డను కట్టుకుంటారు. అది భక్తి మార్గము. మీరైతే తండ్రిని స్మృతి చేయాలి. వారు అంతగా నైవేద్యం అర్పిస్తారు, అయినా కాని ఎవరూ తినరు. పండాల కుటుంబాలుంటాయి, వారు తింటారు. మమ్మల్ని శివబాబా చదివిస్తున్నారని మీకిక్కడ తెలుసు. భక్తిలో శివబాబాయే మమ్మల్ని చదివిస్తున్నారు అని భావించరు. శివపురాణం తయారు చేశారు, కానీ అందులో శివపార్వతులు, శివశంకర్లు అని అంతా కలిపేశారు. దానిని చదవడం వలన ఏ లాభమూ ఉండదు. ప్రతి ఒక్కరూ తమ తమ శాస్త్రాన్ని చదవాల్సి ఉంటుంది. భారతవాసులది ఒక్క గీతే. క్రిస్టియన్లకు బైబిల్ ఒక్కటే ఉంటుంది.
దేవీదేవతా ధర్మం యొక్క శాస్త్రం గీత. అందులోనే జ్ఞానం ఉంది. జ్ఞానమునే చదవడం జరుగుతుంది. మీరు జ్ఞానాన్ని చదవాలి. యుద్ధాలు మొదలైన వాటి విషయాలు ఏ పుస్తకాల్లోనైతే ఉన్నాయో వాటితో మీకు ఏ పని లేదు. మనం యోగబలం కలవారము కావున బాహుబలం కలవారి కథలను ఎందుకు వినాలి? వాస్తవానికి మీ యుద్ధమంటూ ఏదీ లేదు. మీరు యోగబలం ద్వారా పంచవికారాలపై విజయాన్ని పొందుతారు. మీ యుద్ధం పంచవికారాలతో ఉంటుంది. అక్కడ మనుషులు మనుషులతో యుద్ధం చేస్తారు. మీరు మీలోని వికారాలతో యుద్ధం చేస్తారు. ఈ విషయాలను సన్యాసులు మొదలైన వారు అర్థం చేయించలేరు. మీకు డ్రిల్ మొదలైనవి కూడా నేర్పించడం జరగదు. మీ డ్రిల్ ఒక్కటే, మీది యోగబలం. స్మృతి బలంతో పంచవికారాలపై విజయం పొందుతారు. ఈ పంచవికారాలు శత్రువులు. వాటిలో కూడా నంబర్ 1 దేహాభిమానము. తండ్రి అంటారు, మీరైతే ఆత్మ కదా. ఆత్మైన మీరు వస్తారు, వచ్చి గర్భంలో ప్రవేశిస్తారు. నేనైతే ఈ శరీరంలో విరాజమానమై ఉన్నాను. నేనేమీ గర్భంలో ప్రవేశించను. సత్యుగంలో మీరు గర్భమహల్లో ఉంటారు. ఆ తర్వాత రావణరాజ్యంలో గర్భ జైల్లోకి వెళ్తారు. నేనైతే ప్రవేశిస్తాను. దీనిని దివ్య జన్మ అని అంటారు. డ్రామానుసారంగా నేను వీరిలోకి రావాల్సి ఉంటుంది. వీరికి బ్రహ్మ అన్న పేరును పెడతాను, ఎందుకంటే నాకు చెందినవారిగా అయ్యారు కదా. దత్తత తీసుకున్న తర్వాత ఎంత మంచి మంచి పేర్లు పెడతారు. మీకు కూడా చాలా మంచి మంచి పేర్లు పెట్టాము. సందేశీ ద్వారా చాలా అద్భుతమైన లిస్ట్ వచ్చింది. బాబాకు ఆ పేర్లన్నీ ఏమీ గుర్తులేవు. పేరుతో పనేమీ లేదు. శరీరానికి పేరు పెట్టడం జరుగుతుంది కదా. ఇప్పుడైతే తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావించండి, తండ్రిని స్మృతి చేయండి, అంతే. మీకు తెలుసు, మనం పూజ్య దేవతలుగా అవుతాము, ఆ తర్వాత రాజ్యం చేస్తాము. మళ్ళీ భక్తి మార్గంలో మన చిత్రాలనే తయారు చేస్తారు. దేవీల చిత్రాలను ఎన్నో తయారు చేస్తారు. ఆత్మలకు కూడా పూజ జరుగుతుంది. మట్టితో శాలిగ్రామాలను తయారు చేస్తారు. మళ్లీ రాత్రివేళ వాటిని పగలగొడతారు. దేవీలను కూడా అలంకరించి పూజ చేసి మళ్లీ సముద్రంలో వేసేస్తారు.
తండ్రి అంటారు, నా రూపాన్ని కూడా తయారు చేసి తినిపించి తాగించి మళ్లీ నన్ను రాయి రప్పల్లో ఉన్నారు అని అనేస్తారు. అందరికన్నా ఎక్కువగా నా దశ దుర్దశ చేస్తారు. మీరు ఎంత నిరుపేదలుగా అయిపోయారు. పేదవారే మళ్లీ ఉన్నత పదవిని పొందుతారు. షావుకార్లు కష్టం మీద జ్ఞానం తీసుకుంటారు. బాబా కూడా షావుకార్ల నుండి అంతగా తీసుకుని ఏం చేస్తారు? ఇక్కడైతే పిల్లల యొక్క ఒక్కొక్క బిందువుతో ఈ ఇళ్ళు మొదలైనవి తయారవుతాయి. బాబా మా పేరు మీద ఒక ఇటుక పెట్టండి అని అంటారు. దానికి రిటర్న్లో మాకు బంగారము వెండి యొక్క మహళ్లు లభిస్తాయని భావిస్తారు. అక్కడైతే బంగారం ఎంతగానో ఉంటుంది. బంగారు ఇటుకలుంటాయి. అందుకే కదా వాటితో ఇళ్లు తయారవుతాయి. కావున తండ్రి చాలా ప్రేమతో అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, ఇప్పుడు నన్ను స్మృతి చేయండి. ఇప్పుడు నాటకం పూర్తవుతుంది. తండ్రి పేద పిల్లలకు షావుకార్లుగా అయ్యేందుకు యుక్తిని తెలియజేస్తున్నారు. మధురమైన పిల్లలు, మీ వద్ద ఏదైతే ఉందో అది ట్రాన్స్ఫర్ చేయండి. ఇక్కడేది ఉండేది లేదు. ఇక్కడ ఏదైతే ట్రాన్స్ఫర్ చేస్తారో అది కొత్త ప్రపంచంలో మీకు 100 రెట్లయ్యి లభిస్తుంది. బాబా ఏది యాచించరు, వారు దాత. ఈ యుక్తిని తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడైతే అంతా మట్టిలో కలిసిపోనున్నది. కొంత ట్రాన్స్ఫర్ చేసుకుంటే మీకు కొత్త ప్రపంచంలో లభిస్తుంది. ఇది ఈ పాత ప్రపంచం యొక్క వినాశన సమయము. ఇవేవీ ఉపయోగపడవు. అందుకే బాబా అంటారు, ఇంటింటిలోనూ యూనివర్సిటీని మరియు హాస్పిటల్ను తెరవండి. తద్వారా ఆరోగ్యము మరియు సంపద లభిస్తాయి. ఇదే ముఖ్యము. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. రాత్రి క్లాస్ 12/3/1968. ఈ సమయంలో పేద సాధారణ మాతలైన మీరు పురుషార్థం చేసి ఉన్నత పదవిని పొందుతారు. యజ్ఞంలో సహాయం మొదలైనవి కూడా మాతలు ఎంతగానో చేస్తారు. సహాయకులుగా అయ్యే పురుషులు చాలా తక్కువ మంది ఉంటారు. మాతలకు లౌకిక వారసులుగా అయ్యే విషయంలో నష ఉండదు. వారు బీజాలను నాటుతూ ఉంటారు, తమ జీవితాన్ని తయారు చేసుకుంటూ ఉంటారు.
మీ జ్ఞానం యథార్థమైనది, మిగిలినదంతా భక్తి. ఆత్మిక తండ్రే వచ్చి జ్ఞానాన్ని ఇస్తారు. తండ్రిని అర్థం చేసుకున్నట్లయితే తండ్రి నుండి వారసత్వాన్ని తప్పకుండా తీసుకుంటారు. మీ చేత తండ్రి పురుషార్థం చేయిస్తూ ఉంటారు, అర్థం చేయిస్తూ ఉంటారు. సమయం వృధా చేయకండి. కొందరు మంచి పురుషార్థులున్నారని, కొందరు మధ్యస్థంగా ఉన్నారని, కొందరు మూడవ శ్రేణిలో ఉన్నారని తండ్రికి తెలుసు. బాబాను అడిగినట్లయితే నీవు ఫస్ట్లో ఉన్నావా, లేక సెకండ్లో ఉన్నావా, లేక థర్డ్లో ఉన్నావా అన్నది వెంటనే చెప్తారు. ఎవరికీ జ్ఞానాన్ని ఇవ్వకపోతే థర్డ్ క్లాస్ అయినట్లు. రుజువునివ్వకపోతే బాబా తప్పకుండా అంటారు కదా. భగవంతుడు వచ్చి ఏ జ్ఞానమునైతే నేర్పిస్తారో అది మళ్ళీ కనుమరుగైపోతుంది. ఇదెవరికీ తెలీదు. డ్రామా ప్లాన్ అనుసారంగా ఇది భక్తి మార్గము. దీని ద్వారా నన్నెవ్వరూ పొందలేరు, సత్యుగంలోకి ఎవరూ వెళ్ళలేరు. ఇప్పుడు పిల్లలైన మీరు పురుషార్థం చేస్తున్నారు. కల్పపూర్వం వలె ఎవరు ఎంతగా పురుషార్థం చేశారో అంతగానే చేస్తూ ఉంటారు. తమ కళ్యాణం ఎవరు చేసుకుంటున్నారు అన్నది తండ్రి అర్థం చేసుకోగలరు. తండ్రి అయితే అంటారు, ప్రతిరోజు ఈ లక్ష్మీనారాయణ చిత్రం ఎదురుగా వచ్చి కూర్చోండి. బాబా, మీ శ్రీమతంపై ఈ వారసత్వాన్ని మేం తప్పకుండా తీసుకుంటాము. మీ సమానంగా తయారు చేసే సేవా అభిరుచి తప్పకుండా ఉండాలి. సెంటర్లలో ఉన్నవారికి కూడా రాస్తూ ఉంటాను. ఇన్ని సంవత్సరాలు చదువుకున్నారు, మరి ఎవరిని చదివించలేకపోతే ఇక ఏం చదువుకున్నట్లు? పిల్లల యొక్క ఉన్నతినైతే చెయ్యాలి కదా. బుద్ధిలో మొత్తం రోజంతా సేవా ఆలోచనలు నడవాలి. మీరు వానప్రస్థులు కదా. వానప్రస్థులకు కూడా ఆశ్రమం ఉంటుంది. వానప్రస్థుల వద్దకు వెళ్ళాలి. మరణించేందుకు ముందే లక్ష్యాన్నైతే తెలియచేయండి. వాణి నుండి అతీతంగా మీ ఆత్మ ఎలా వెళ్తుంది? పతితాత్మ అయితే వెళ్ళలేదు. భగవాను వాచ, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీరు వానప్రస్థంలోకి వెళ్ళిపోతారు. బెనారస్లో కూడా చాలా సేవ ఉంది. చాలామంది సాధువులు కాశీవాసం చేయడానికి అక్కడ ఉంటారు. మొత్తం రోజంతా శివకాశీ విశ్వనాథ గంగా అని అంటూ ఉంటారు.
మీ లోపల ఎల్లప్పుడూ సంతోషంతో కూడిన చప్పట్లు మోగుతూ ఉండాలి. మీరు విద్యార్థులు కదా, సేవ కూడా చేస్తారు, చదువుకుంటారు కూడా. తండ్రిని స్మృతి చేయాలి, వారసత్వాన్ని తీసుకోవాలి. మనమిప్పుడు శివబాబా వద్దకు వెళ్తాము. ఇది మన్మనాభవ. కానీ చాలామందికి స్మృతి ఉండదు. పరచింతనతో కూడిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. స్మృతిదే ముఖ్యమైన విషయము. స్మృతియే సంతోషంలోకి తీసుకొస్తుంది. విశ్వంలో శాంతి నెలకొనాలని అందరూ కోరుకుంటారు. బాబా కూడా అంటారు, విశ్వంలో శాంతి ఇప్పుడు స్థాపన అవుతుందన్న విషయం వారికి తెలియచేయండి. అందుకే బాబా లక్ష్మీనారాయణ చిత్రానికి ఎక్కువ మహత్వం ఇస్తారు. సుఖము, శాంతి, పవిత్రత అన్నీ ఉన్న ఆ ప్రపంచం స్థాపన అవుతుందని చెప్పండి. విశ్వంలో శాంతి ఉండాలని అందరూ అంటారు. ప్రైజ్లు కూడా ఎంతో మందికి లభిస్తూ ఉంటాయి. ప్రపంచంలో శాంతిని స్థాపించేవారైతే యజమానే కదా. వారి రాజ్యంలో విశ్వంలో శాంతి ఉండేది. ఒకే భాష, ఒకే రాజ్యం, ఒకే ధర్మం ఉండేవి. మిగిలిన ఆత్మలందరూ నిరాకారి ప్రపంచంలో ఉండేవారు. ఇటువంటి ప్రపంచాన్ని ఎవరు స్థాపన చేశారు? శాంతిని ఎవరు స్థాపన చేశారు? అది పారడైజ్గా ఉండేదని, వీరి రాజ్యం ఉండేదని విదేశీయులు కూడా అర్థం చేసుకుంటారు. ప్రపంచంలో శాంతి అయితే ఇప్పుడు స్థాపన అవుతూ ఉంది. ప్రాతకాలంలో చేసే ఊరేగింపులో కూడా ఈ లక్ష్మీనారాయణల చిత్రాన్ని ఉంచండి అని బాబా అర్థం చేయించారు. తద్వారా వీరి రాజ్య స్థాపన జరుగుతూ ఉందని అందరి చెవుల్లో పడాలి. నరకం యొక్క వినాశనం ఎదురుగా నిలిచి ఉంది. డ్రామానుసారంగా బహుశా ఆలస్యం ఉందన్నదైతే తెలుసు. పెద్ద పెద్దవారి భాగ్యంలో ఇప్పుడు లేదు. అయినా కూడా బాబా పురుషార్థం చేయిస్తూ ఉంటారు. డ్రామానుసారంగా సేవ జరుగుతూ ఉంది. అచ్చా, గుడ్ నైట్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సాంగత్య దోషం నుండి స్వయాన్ని చాలా చాలా సంభాళించుకోవాలి. ఎప్పుడూ పతితుల సాంగత్యంలోకి రాకూడదు. సైలెన్స్ బలంతో ఈ సృష్టిని పావనంగా తయారు చేసి సేవ చేయాలి. రెండవ పాయింట్, డ్రామాను మంచి రీతిలో అర్థం చేసుకుని హర్షితంగా ఉండాలి. తమ సర్వస్వాన్ని కొత్త ప్రపంచం కొరకు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
వరదానము: తండ్రి ద్వారా సఫలతారూపీ తిలకాన్ని ప్రాప్తి చేసుకునే సదా ఆజ్ఞాకారి హృదయ సింహాసనాధికారి భవ. భాగ్య విధాత అయిన తండ్రి ప్రతిరోజు అమృతవేళ తమ ఆజ్ఞాకారి పిల్లలకు సఫలత యొక్క తిలకాన్ని దిద్దుతారు. ఆజ్ఞాకారులైన బ్రాహ్మణ పిల్లలు ఎప్పుడూ కష్టం లేక శ్రమ అన్న పదాలను నోటి నుండేమిటి సంకల్పంలో కూడా తీసుకురాలేరు. వారు సహజయోగిగా అవుతారు. అందుకే ఎప్పుడు నిరుత్సాహపడకండి. సదా హృదయ సింహాసనాధికారులుగా అవ్వండి, దయార్థ హృదయులుగా అవ్వండి. అహంభావాన్ని మరియు అనుమానపు భావాన్ని సమాప్తం చేయండి. స్లోగన్: విశ్వ పరివర్తన యొక్క డేట్ గురించి ఆలోచించకండి. స్వపరివర్తన యొక్క గడియను ఫిక్స్ చేసుకోండి. అవ్యక్త ప్రేరణలు: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను అలవర్చుకోండి. పవిత్రతా పర్సనాలిటీతో సంపన్నమైన రాయల్ ఆత్మలెవరైతే ఉన్నారో వారిని సభ్యతాదేవి అని అంటారు. వారిలో క్రోధమనే వికారం యొక్క అపవిత్రత కూడా ఉండదు. క్రోధం యొక్క సూక్ష్మ రూపాలైన ఈర్ష్య, ద్వేషం, అయిష్టం అనేవి ఒకవేళ లోపలున్నట్లయితే అవి కూడా అగ్ని వంటివి. అవి లోలోపలే కాల్చేస్తాయి. బయటకు ఎరుపుగా పచ్చగా ఉండరు, కానీ నల్లగా ఉంటారు. కనుక ఇప్పుడు ఈ నలుపుదనాన్ని సమాప్తం చేసి సత్యంగా మరియు స్వచ్ఛంగా అవ్వండి. ఓం శాంతి.